బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని పదమూడవ వార్డులో కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి సతీమణి గీతారెడ్డి, కోడలు పూజారెడ్డి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ప్రతి ఇంటికి వెళ్లి వైసీపీ ప్రభుత్వంలో అందజేసిన సంక్షేమ అభివృద్ది కార్యక్రమాలను ప్రజలకు వివరించారు. ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి ఎమ్మెల్యేగా ప్రసన్నకుమార్రెడ్డిని, ఎంపీగా విజయసాయిరెడ్డిని గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు వారికి ఘనస్వాగతం పలికారు. అనంతరం స్థానిక నాయకులు రమేష్ రెడ్డి, రాజా మీడియాతో మాట్లాడారు. గత నగర పంచాయతీ ఎన్నికల్లో ఇరవై వార్డుల్లో పద్దెనిమిది వార్డులు వైసీపీ కైవసం చేసుకుందని గుర్తు చేశారు. పదమూడవ వార్డు కౌన్సిలర్ గా గెలిచిన పుట్టా లక్ష్మీకాంతమ్మ వైసీపీని వీడి టీడీపీలో చేరడాన్ని వారు తప్పుబట్టారు. టీడీపీ మీద అంత అభిమానం ఉంటే వైసీపీ నుండి గెలిచిన కౌన్సిలర్ పదవికి రాజీనామా చేసి వెళ్లాలన్నారు. స్వార్థ రాజకీయాల కోసం ఒక పార్టీలో గెలిచి మరో పార్టీలోకి ఎలా వెళతారని ప్రశ్నించారు. ఖచ్చితంగా కౌన్సిలర్ పదవికి పుట్టా లక్ష్మీకాంతమ్మ రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. జగన్మోహన్ రెడ్డి అందించిన సంక్షేమ పథకాలు వైసీపీ గెలుపుకు శ్రీరామ రక్ష అని తెలిపారు. ఎమ్మెల్యేగా నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డిని, ఎంపీగా విజయసాయిరెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటామన్నారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తేనే పేద ప్రజలకు లబ్ధి చేకూరుతుందని తెలిపారు. ప్రజలు ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో నగర panchayat chairperson Morla Suprajamurali, Vavveru bank chairman Tanguturu Mallareddy, Mallikarjun Reddy, పలువురు నగర పంచాయతీ కౌన్సిలర్లు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జనం ప్రభుత్వం ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం ప్రభుత్వం ప్రగతొకటే లక్ష్యం ఒకటే లక్ష్యం వైఎస్ఆర్ ఆశయ సాధనకై ఆంధ్రప్రదేశ్ కీర్తిని పెంచుటకై ప్రతిదినం శ్రమిస్తున్నది మన ప్రభుత్వం ప్రభుత్వం జనం కోరి గెలిపించుకున్న మన జగన్ నాయకత్వం. జనం ప్రభుత్వం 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 జగనన్న ప్రభుత్వం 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 ప్రజా ప్రభుత్వం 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 ప్రగతొకటే లక్ష్యం ఒకటే లక్ష్యం ఒకటే లక్ష్యం. నీకే సాధ్యమయ రాజన్న పాలన విజయమతనయ అగ్రిగోల్డ్ బాధితులకు బాసటగా నిలిచావయా. నీకే సాధ్యమయ రాజన్న పాలన.
విజయమతనయ, ఆర్టీసీ కార్మికులకు దైవంగా మారావయా. చెప్పాడంటే చేస్తాడంటే, మాటిచ్చాడంటే నెరవేర్చును అంటే. గ్రామ సచివాలయముల ద్వారా యువత మారింది.
ఎన్నికల ప్రచారంలో భాగంగా బుచ్చినగర్ పంచాయతీ పదమూడవ వార్డులో ఎన్నికల ప్రచారం చేయడం జరుగుతున్నది. గౌరవనీయులు శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు శాసనసభ్యులుగా, వేణుంబాక విజయసాయి రెడ్డి గారు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. వారిద్దరిని ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించవలసిందిగా ప్రసన్న కుమార్ రెడ్డి గారి సతీమణి గారైన గీతమ్మ గారు, వారి కోడలు గారైన పూజారెడ్డి గారు ఎన్నికల ప్రచారం పదమూడవ వార్డులో చేస్తున్నారు. మీకు ముఖ్యంగా చెప్పవలసింది ఏంటంటే, మాకు మేము గెలిచిన పద్దెనిమిదవ వార్డులో పదిహేను వార్డులకి మా కౌన్సిలర్లు ఉన్నారు. కానీ పదమూడవ వార్డులో మా ఫ్యాన్ గుర్తుపై గెలిచి ఇప్పుడు తెలుగుదేశం మీద ఏదో అభిమానం ఉందని అభిమానం ఉందని ఈరోజు ప్రశాంత్ రెడ్డి గారి సమక్షంలో ఫ్యాన్ గురు టీడీపీ పార్టీలో చేరారు. కానీ వాళ్ళు గెలిచింది రెండు వేల ఇరవై ఒకటిలో మా ఫ్యాన్ గుర్తుపై మేము నాలుగు నాలుగు పిల్లర్లుగా ఉండి మేము నలుగురం కలిసి, నేను రాజకుమార్ అనే నేను, బిట్రగుంట సురేష్, పోసన్ రెడ్డి, రమేష్ రెడ్డి, లంకా శివశంకర్ రెడ్డి, ఇంకా మా కార్యకర్తలు అందరం కలిసి ఎన్నో ఏళ్ల నుంచి తెలుగుదేశం పార్టీలో ఉండే వాళ్ళని ఎదుర్కొని మా బుచ్చి మండల నాయకుల్ని, టౌన్ నాయకుల్ని కలుపుకొని వారిని గెలిపిస్తే ఈరోజు వాళ్ళు వాళ్ళు టీడీపీ పార్టీలో చేరారు. వాళ్ళు నిజంగా చంద్రబాబు నాయుడు అభిమానులు. టీడీపీ
వైసీపీ పార్టీ మీద గెలిచి ఇప్పుడు టీడీపీలో చేరారు. వాళ్ళకి నిజంగా టీడీపీ మీద అభిమానం ఉండి వెళ్ళారంటే మాత్రం వైసీపీ ఫ్యాన్ గుర్తు మీద గెలిచి అది కౌన్సిలర్ పదవికి రాజీనామా చేసి వెళ్ళవలసిందిగా ముఖ్యంగా మేము కోరుకుంటున్నాము. ఏదైతే ఉందో కౌన్సిలర్ పదవి గెలిచింది దానికి రాజీనామా చేసి తర్వాత పార్టీలో చేరాలనేది
ఏ పార్టీలైనా చేరమనండి, మాకే ఇబ్బంది లేదు.
మాకు అనవసరం. పార్టీ తరఫున గెలిచారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు రాజీనామా చేసి ఏదైనా చేసుకోమని చెప్పండి, అంతేగాని.
మేము ఈ పదమూడవ వార్డు గురించి ఎంత కష్టపడ్డామో, ఎన్ని విధాలుగా ఈ వార్డులో ఏమేం పనులు ఉన్నాయో అన్నీ చేయాలని కష్టపడ్డామో, అందుకు తార్కాణంగా మేము ఆ రోజు అందరం కలిసి పదమూడు వార్డులో మాకేదో చేస్తారు ఈ వార్డుకనే ఉద్దేశంతో మిస్టర్ సుబ్రహ్మణ్యం నాయుడు గారి భార్య అయినటువంటి లక్ష్మీ కాంతమ్మ గారిని మేము గెలిపిస్తే, ఈరోజు పార్టీని వదిలేసి పార్టీలో వాళ్ళు ఏమి చేసుకోలేదని ఇంకొక పార్టీకి వెళ్ళిపోయి ఈరోజు ఏదేదేదేదో ఇళ్ళకు పోయేసి ఏదేదో చెప్తున్నారు. ఇక్కడ అనుభవించాల్సిన వరకు బాగా అనుభవించేశారు. ఈ అనుభవం అయిపోయి మళ్ళీ టీడీపీలో పోయి అక్కడ కూడా మోసకర్తంగా ఏదో అనుభవించాలని టీడీపీకి ప్రయాణం అయ్యారు. అయితే ఒకటే చెప్తున్నాం, మేము ప్రాణం ఉండేంత వరకు ఈ వైసీపీ పార్టీకి, మా ప్రసన్న కుమార్ రెడ్డికి ముఖ్యంగా చెప్తున్నాం, మా ఎమ్మెల్యే గారు ఎప్పటికీ మాకు ప్రసన్న కుమార్ రెడ్డి గారే. విజయసాయి రెడ్డి గారు ఎంపీగా వేస్తున్నారు, ఆయన్ని కూడా అత్యధిక మెజార్టీతో గెలిపిస్తున్నాం. ఈరోజు మా ప్రసన్న కుమార్ రెడ్డి ధర్మపైన పట్టినటువంటి అమ్మగారు వచ్చి ఈరోజు ప్రతి గడప ప్రతి ఇల్లు తిరిగి ఈరోజు ఓట్ల ఓట్ల కోసం కన్ను మేము కన్విన్స్ చేసి అడుగుతున్నాం. ఎందుకు అడుగుతున్నామో చెప్తా, ఎందుకు అడుగుతున్నామో తెలుసా? ప్రసన్న కుమార్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలకి ఆ రోజుల్లో ఇంత ముందున్నటువంటి పెత్తందారులు పెద్దరికంలో మా వైఎస్ఆర్ పార్టీ వచ్చిన తర్వాత పెత్తందారులు పెద్దరికం వెళ్ళిపోయింది. ఇళ్ల దగ్గర కూర్చొని పది ఇవ్వండి ఐదు ఇవ్వండి అనేటువంటి అడుక్కునేటువంటి పరిస్థితి ఈ రోజు లేదు. ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఈ వైఎస్ఆర్ పార్టీ వంటి లీడర్లు అందరూ కూడా ఆ రోజు పుస్తెలు తాకట్టు పెట్టుకొని జీవితాలు గడుపుకున్నారు. ఈ రోజు ప్రతి బంగారంగాలలో పుస్తెలు కొనుక్కుంటున్నారు. ఏ ఇంటికన్నా వెళ్ళండి మీరు హ్యాపీగా. మనం ఇంట్లో పోగానే అట్టం మీద చూడండి బిందెలు ఉంటాయి. ఇళ్లల్లోకి పోండి, పిల్లల కాడికి పోండి, ప్రతి ఒక్కడికి ఒక తల్లికి యవ్వన పిల్ల బాల్యంలో బాల్యంలో తల్లి బాల్యంలో తల్లి, యవ్వనంలో భార్య, ముసలితనంలో కూడా భార్య బిడ్డలు ఉంటారు. అలాంటిది ఈ ఈ మూడు వర్గాల్ని ప్రసన్న కుమార్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఈ మూడు వర్గాలకి తల్లిదండ్రి అయిపోయి ఈరోజు అన్ని పథకాలు ఇస్తున్నాడు. అందువల్ల మేము ధైర్యంగా ప్రతి ఇంటికి పోయి ఓట్లు అడగలుగుతున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఈ వైఎస్ఆర్ పార్టీకి వేసి మమ్మల్ని గెలిపించాల్సిందిగా ప్రార్థిస్తూ ముగిస్తున్నాను.